Rolling.
Hi ma'am.
Hi.
మీ పేరు?
నా పేరు వెంకటలక్ష్మి.
ఓకే మ్యామ్. అంటే ఆంధ్రాలో పాలిటిక్స్ ఎట్లా ఉన్నది? అంటే జగన్ గారి పరిపాలన ఎలా ఉన్నది?
జగన్ గారి పరిపాలన చాలా బాగుంది. ప్రతి నెల ఏడుస్తూనే ఉన్నాం మేము.
హ్మ్.
మేము ఇక్కడ పని కోసం వచ్చేసాము. మేము ఇక్కడికి వచ్చి 17 సంవత్సరాలు అయింది. ఆంధ్ర తెలంగాణ సపరేట్ అవ్వకముందు వచ్చినాము మేము.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 2 నెలలకు 3 నెలలకి వెళ్ళి పెన్షన్ తెచ్చుకునేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు ప్రతి నెల వెళ్ళవలసి వస్తుంది. రిజర్వేషన్ చేసుకుంటే వచ్చే డబ్బులు సరిపోవట్లేదు. మామూలుగా వెళ్దామంటే ఇటు నుంచి వెళ్ళి అటు నుంచి వచ్చేసరికి జ్వరాలు వచ్చి ఇక్కడ 2 రోజులు డ్యూటీలు పోతున్నాం.
హ్మ్.
వెళ్ళినప్పుడు 2 రోజులు సెలవు పడుతుంది, వచ్చినాక 2-3 రోజులు సెలవు పెట్టుకోవాల్సి వస్తుంది. మళ్ళీ పనికి వెళ్ళలేక. ఇక్కడ 2 నెలలకు ఒకసారి ఒక్కొక్క పని పోతూ ఉన్నాము. ఆ వచ్చిన డబ్బులు సరిపోవట్లేదు. ఎందుకు వెళ్తున్నామో మాకే అర్థం కాలేదు, ఇక్కడ ఎందుకు ఉన్నామో అర్థం కావట్లేదు. ఈ జగన్ గారు పోయి ఎవరైనా వస్తే చాలా మంది ఆంధ్ర వాళ్ళే ఉన్నారు లేడీస్. ఆ ప్రతి ఒక్కరు ఇదే బాధ. తర్వాత పరిపాలన అనేది నేను చదువుకోలేదు, అంతగా మాట్లాడటానికి రాదు. కానీ నాకు తెలిసినంత వరకు వీడు ఎప్పుడు పోతాడా అని ప్రతిరోజు నేను దేవుడికి ప్రార్థన చేస్తాను. నిజంగా అమ్మా, దేవుడి సాక్షిగా. నువ్వు మైక్ పెట్టావు 10 మంది చూస్తారని కాదు, నేను నమ్ముకుని దేవుడి సాక్షిగా చెప్తున్నాను. నాతో పాటు వచ్చిన ప్రతి వాళ్ళు ఎంతో మంది ఏడుస్తున్నారు ఈరోజు.
కానీ రేషన్ కానీ, పెన్షన్ కానీ ఇంటింటికి పట్టుకెళ్ళి ఇస్తున్నారు, చేస్తున్నారు అనేసి ఒక మాట అయితే వస్తుంది. అది దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు వీడు వచ్చేస్తున్నాడు. ఇంతకుముందు ఎలా తెచ్చుకున్నామమ్మా? ఇంతకుముందు మా పంచాయతీ వేరే చోట అయితే ఒక 2 పొలాలు 2 చెరువు గట్లు దాటుకొని వెళ్ళి మోసుకొని తెచ్చుకునేవాళ్ళం అక్కడి నుంచి. అయినా అప్పుడు హ్యాపీగానే ఉన్నాం. ఇప్పుడు ఆడు కాళ్ళ దగ్గర తెచ్చిచ్చినా ఏం సంతోషం లేదు జనాలు. ఆడు ఒక్కరోజు ఇస్తాడు, వాడు వచ్చినప్పుడు అక్కడ కాపలా కాసి కూర్చోవాలి. ఇంతకుముందు అలా కాదు, మాకు ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు మేము వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. నేను చంద్రబాబు నాయుడు పెన్షన్ ఇచ్చినప్పుడు నేను ఇక్కడి నుంచి 3 నెలలకు ఒకసారి వెళ్ళేదాన్ని. 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చినప్పుడు 3000 వచ్చేవి. అప్పుడు నాకు 500 వచ్చింది, 2500 మిగిలేవి. 2000 పెన్షన్ ఇచ్చినప్పుడు కూడా నేను 3 నెలలకు ఒకసారి వెళ్తే 6000 ఇచ్చేవారు. కానీ ఇప్పుడు నేను, నాకు చిన్న పిల్ల ఉంది, ఆ పిల్లని వదిలి వెళ్ళలేక, తీసుకొని వెళ్ళలేక, ఇద్దరికి చిన్న పిల్ల అంటే ఆమెకి నాతో పాటు టికెట్ ఆ వచ్చినది ఏం మిగలదు. ఇక్కడ డ్యూటీ పోతుందని ఒక నెల వెళ్తున్నాను, ఒక నెల ఉండిపోతాను. నానా ఎంతో మంది ఉండిపోతుంది. ఆడేం చేస్తున్నాడు అవన్నీ?
అది ఆయన గురించి అడిగేటప్పుడు అంటే నాకు ఇవి ఇవ్వట్లేదు పెన్షన్ గాని, లేకపోతే ఏమి ఇవ్వట్లేదు, నాకు పథకాలు ఏమి రావట్లేదు అన్న దాని గురించి అడిగితే తిరుగుబాటు అనేది చేస్తున్నారు అనేసి ఒకటి విమర్శ వస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్?
ఎందుకంటే వాడి పరిపాలన అలా ఏడ్చింది, వాడి ఆలోచనలే అలా ఏడ్చినాయి కాబట్టి వాడు అదే చెప్తాడు.
అంటే ఇప్పుడు కూడా నాకు ఒక అవకాశం ఇవ్వండి, పెంచి ఇస్తాను, బంగారం ఇస్తానని చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఆయనకి అంటే అవకాశం ఇస్తారా? లేకపోతే వేరే అతన్ని ఎవరినైనా ఎంచుకుంటారా?
నా ఎదురంగా జగన్ ఉంటే కూడా చెప్పుతో కొడతానని చెప్తానమ్మా నేను. నిజంగాను మైక్ ముందు మాట్లాడుతున్నాను గొప్పతనంగా నేను మాట్లాడలేదు. నేను దేవుడిని నమ్ముకున్నాను, యేసుప్రభుని నమ్ముకున్నాను. నేను దేవుడు సాక్షిగా చెప్తున్నాను. వాడి పార్టీ ఫీలింగ్ అది నాకు అస్సలు లేదు. ఎవరైనా మంచి వాళ్ళు కావాలని అనుకుంటున్నాను. ఈసారి ఎవరు వస్తారనే దాని గురించి నేను ప్రార్థించలేదు. వీడు మాత్రం పోవాలని ప్రార్థిస్తున్నాను. నేను దేవుడికి ప్రార్థన చేస్తున్నాను.
ఆయన ప్లేస్‌లో వేరే వాళ్ళు ఎవరైనా వస్తే బాగుండేదని చెప్పేసి అనుకుంటున్నారా రావాలని?
నేను అది ఏమనుకోలేదు. పవన్ కళ్యాణ్ అంటే మాకు ప్రత్యేకమైన అభిమానం ఉన్నది. ఆయనే రావాలని కూడా అనుకోలేదు. దేవుడికి తెలుసు ఎవరు మంచోళ్ళు అనేది. ప్రజలకి ఎవరు న్యాయం చేస్తారో వాళ్ళు వస్తే మంచిది అనుకుంటాను.
కానీ పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకుని వస్తున్నారు, జనసేన ఆ టైప్లో వస్తున్నారు అని చెప్పేసి అన్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అదైతే నాకేం తప్పు అనిపించలేదమ్మా. నాకు తెలిసినంత వరకు అది తప్పు అనిపించలేదు. ఇప్పుడు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే రెండు ఇళ్లల్లో ఉన్న ఇద్దరు మనుషులు కలిసి వెళ్తున్నప్పుడు దేశాన్ని బాగు చేయడానికి ఇద్దరు నాయకులు కలిసి వస్తే నష్టమేముంది? ఇప్పుడు తనకి అవసరం ఉంది, షాప్కి వెళ్ళడానికి రమ్మని పిలిచింది పక్కింటి ఆమె. ఆమె నేను కలిసి వెళ్ళాము ఒక వస్తువు కొనుక్కురావడానికి. అలాంటిది రాష్ట్రాన్ని బాగు చేయడానికి ఇద్దరు కలిసి వస్తే నష్టమేముంది? కలిస్తే తప్పేముందమ్మా? ఎక్కడికైనా వెళ్ళాలంటే కుటుంబాలు కలిసి వెళ్తున్నాయి. ఏమైనా చెయ్యాలంటే 10 మంది కలిసి చేస్తున్నారు. ఇప్పుడు పరిపాలన బాగాలేదు, రాష్ట్రం పాడైపోయింది, ఇద్దరు కలిసి బాగు చేయాలనుకున్నప్పుడు అందులో నష్టమేముంది?
అంటే ఇంతకు ముందు జగన్ గారి గురించి మాట్లాడుకుని వస్తే ఆయన పరిపాలన ఏమీ లేదు, ఏం చేస్తాడు, ఒకవేళ అధికారంలోకి వస్తారు, ఇద్దరు విమర్శలు పెట్టుకుని తిట్టుకున్నారు చేశారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఏ ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అవన్నీ మన ఫ్యామిలీలోనే చాలా జరుగుతున్నాయి. మానేసుకుంటున్నామా? ఇద్దరు అక్కచెల్లెళ్ళు ఉన్నారంటే ఉదయాన్నే తిట్టుకుంటాం, మధ్యాహ్నం భోజనం చేసినప్పుడు కలిసి మాట్లాడుకుంటాం. ఇది అలాంటిదే. అదేం తప్పేం లేదు. మంచి అన్ని దగ్గర మంచి ఉంటుంది, చెడు అన్ని దగ్గర చెడు ఉంది. కానీ చెడుని మర్చిపోయి మంచిని గుర్తుపెట్టుకోవడమే మంచిది.
అంటే ఫైనల్ గా ఎవరు సీఎం అయితే బాగుంటది అనుకుంటున్నారు?
మాకైతే పవన్ కళ్యాణ్ వస్తే బాగుండని అనిపిస్తుంది. ఇంకా దేవుడి దయ. ఇదే ఖచ్చితంగా కావాలని ఏం అనుకోవట్లేదు. మాకు చిన్నప్పటి నుంచి చిరంజీవి అంటే ఓ పెద్దన్నయ్య, పవన్ కళ్యాణ్ అంటే ఓ చిన్నన్నయ్య. ఆ అభిమానం వేరు, ఈ అభిమానం వేరు. కానీ తను వస్తే మంచి చేస్తాడని నమ్ముతున్నాం. ఇప్పటి వరకు తను చేసిన మంచి గురించి వార్తలు చెప్తున్నారు, మేము వినలేదు. కానీ ఏమో జగన్కి ఒక అవకాశం ఇచ్చారు కదా, తనకు కూడా ఒక అవకాశం ఇస్తే మంచిదని అనుకుంటాను.
అంటే అధికారంలోకి రాకుండానే ఆయన అన్ని సేవలు చేస్తున్నారు, ఆయనకు వచ్చే డబ్బు అన్నది ప్రజలకు ఖర్చు పెడుతున్నారు, అట్లా అధికారంలోకి వస్తే ఇంకెంత చేస్తారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
చేస్తున్నాను. ఇది నిజం, ఇది నిజం. ఎవరి మనసుకైనా అదే నిజమని అనిపిస్తుంది. ఓకే.